Kalyandurg మండలం ముద్దినాయనపల్లి గ్రామంలో జిల్లా ఎస్పీ గౌతమి శాలి ఐపీఎస్ ఆదేశాల మేరకు పోలీసులు కార్డన్ అండ్ సెర్చ్ పోలీసుల కవాతు నిర్వహించారు. కళ్యాణదుర్గం మండలం ముద్దినాయనపల్లి గ్రామంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని కళ్యాణదుర్గం డీఎస్పీ శ్రీనివాసులు హెచ్చరించారు. ఎన్నికల కౌంటింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ ఘటనలకు పాల్పడకుండా ప్రతి ఒక్కరూ కూడా శాంతియుతంగా ఉండాలని పోలీసులు గ్రామస్తులను కోరారు. ఎన్నికల కౌంటింగ్ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా one forty four section P D Act అమల్లో ఉంటుందని గ్రామస్తులకు మరియు ముదినాయనపల్లి గ్రామ ప్రజలకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు, ఎన్నికల కౌంటింగ్ రోజున పాటించవలసిన నియమ నిబంధనల గురించి పోలీసులు ప్రజలకు తెలియజేశారు. ఎన్నికల ఫలితాల రోజున ఎటువంటి బాణసంచాలు కాల్చటం మరియు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు నిబంధనలు ప్రజలకు వివరించారు. ముదినాయనపల్లి గ్రామంలో పోలీసుల కవాతు నిర్వహించారు. పోలింగ్ రోజున వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంటుందని, ప్రతి ఒక్కరూ కూడా నిబంధనలకు లోబడి నడుచుకోవాలని పోలీసులు ఈ సందర్భంగా తెలిపారు.